అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న నవల అభిశాపం రెండవ భాగం పెళ్లి సందడి. మొదటి భాగంలో గాయత్రి ఆనంద్ల ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో ఆనంద్ కోరిక మేరకు గాయత్రి వేరెవరినో ఆనంద్ అనుకుని ముద్దాడుతుంది. తను ముద్దాడింది ఆనంద్ని కాదని వేరెవరినో అని తేరుకొని కంగారుగా వెళ్ళబోతుంటే ఆనంద్ వచ్చి తన చేతికి ఎర్రరాయి ఉంగరం పెట్టి హత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక్కడ వరకు విన్నాం కదా, ఇప్పుడు తరువాయి భాగంలోకి వెళ్దాం. ఒక్కసారి చెయ్యెత్తి ఆనంద్ వేలికి తొడిగిన ఎర్రరాయి ఉంగరం చూసుకొని మెల్లగా లోపలికి వచ్చింది గాయత్రి. అక్కడ సందడి, ఆ రంగురంగుల లైట్లు, రకరకాల వేషధారణలో ఉన్న ఆ జనం, నవ్వులు, ఆ మ్యూజిక్, ఇదంతా గాయత్రికి ఎక్కడో కలలో ఉన్నట్లుగా ఉంది. గాయత్రి ఇలారా అని తల్లి పిలిచింది. గాయత్రి, ఇదిగో ఈమె ఓం థియేటర్ ప్రొప్రైటర్ భార్యట అంటూ ఒక ఆమెని పరిచయం చేసింది. గాయత్రి నమస్కరించింది. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, అందుకే ఆనంద్ లాంటి మంచి భర్త దొరుకుతున్నాడు. ఆడపిల్ల పెళ్ళంటే కేవలం అదృష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. మా అమ్మాయి ఉంది, బిఏ పాస్ అయింది. మేం 2 లక్షల కట్నం కూడా ఇవ్వగలం, కానీ మాకు సరైన కుర్రాడే దొరకటం లేదు అని ఆవిడ మాట్లాడుతూనే ఉంది. కానీ గాయత్రికి ఆవిడ మాటలు తలకి ఎక్కనే ఎక్కటం లేదు. ఇంతలో ఆనంద్ అక్కడికి వచ్చాడు. గాయత్రి, ఇక్కడున్నావా? ఇలారా ఒకసారి, నేనెంత ముఖ్యమైన విషయం మర్చిపోయానో తెలుసా అంటూ రెక్కపట్టి లాక్కెళ్ళాడు. కూల్ డ్రింక్ తాగుతూ ఉన్న ఒక వ్యక్తి భుజం మీద తడుతూ, ఒరే ప్రశాంత్, గాయత్రిని నీకు పరిచయం చెయ్యనే లేదు, నువ్విందాక ఎక్కడో లోపలున్నావు అని అంటుండగానే కూల్ డ్రింక్ చేత్తో పట్టుకొని నోట్లో పెట్టుకోబోతున్న అతను ఆగి ఇటు తిరిగాడు. గాయత్రి, వీడు మా పిన్ని కొడుకు ప్రశాంత్, బిఈ పాస్ అయ్యాడు, ప్రస్తుతం ఉద్యోగ వేటలో ఉన్నాడు, అందుకోసమే ఈ ఊరొచ్చాడు అని పరిచయం చేశాడు ఆనంద్. అతన్ని చూడగానే గాయత్రి నిటారుగా అయింది. కళ్ళు రెపరెపలాడాయి. భీతహరిణిలా చూసింది. అతనెవరో కాదు, 10 నిమిషాల క్రితం గుల్మోహర్ చెట్టు కింద కూర్చున్న వ్యక్తే. గాయత్రిని అతను విష్ చేశాడు. అతనిలో ఎలాంటి తొట్రుపాటు లేదు. ఆ కళ్ళు చాలా నిర్మలంగా ఉన్నాయి. నమస్తే అండి, తీసుకోండి కూల్ డ్రింక్ అంటూ గాయత్రికి అందించాడు. ఇంతలో ఒకతను అక్కడికి వచ్చి, నందు, కంగ్రాచ్యులేషన్స్, చాలా చక్కటి పార్టీ ఏర్పాటు చేశావు. గాయత్రి గారు, మీరు కూడా చాలా లక్కీ గర్ల్. మా నందుని భర్తగా పొందటం అంటే సామాన్యం కాదు. రేయ్ నందు, ఒక్క నిమిషం ఇలారా, అక్కడ వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు అంటూ ఆనంద్ చేయి పట్టుకుని లాక్కెళ్ళాడు. గాయత్రి ప్రశాంత్ ముఖాముఖి నిలబడిపోయారు. ఇద్దరి చూపులు లిప్తపాటు కలిసి ముడిపడి వెంటనే కంగారుగా విడిపోయాయి. గాయత్రి వెంటనే వెనక్కి తిరిగి తల్లివైపు వచ్చింది. ప్రశాంత్ పాండురంగారావు గారి వైపు వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆనంద్ ఫంక్షన్లో రూపాయి కాయిన్ తోటి అందరి గత జన్మ వాసనలు చెప్తాను అని చేసిన సందడి కోలాహలంతోటి ఆనందంగా గడిచిపోయింది.
గాయత్రి ఆనందుల వివాహం దగ్గరికి వచ్చేసింది. పాండురంగారావు గారు చేస్తున్న హడావుడి అంతా ఇంతా కాదు. జన్మకి నేను చేసే శుభకార్యం ఇదే. ఈ పెళ్లి చూడటానికి వచ్చిన ప్రతి వ్యక్తి ఇంత బాగా ఇంకే పెళ్లి జరగలేదని ప్రతి పెళ్లిలోనూ జ్ఞాపకం చేసుకోవాలి అన్నట్టుగా చేస్తున్నారు. గాయత్రి ఆనందుల షాపింగ్ తరగటమే లేదు. ఎంత తిరిగినా ఎన్ని కొన్నా ఇంకా ఏదో లిస్ట్ మిగిలిపోతూనే ఉంది. ఆనంద్ ప్రతి దానికి తన వెంట ప్రశాంత్ని రమ్మనేవాడు. నేనెందుకు అని అతను సందేహిస్తుంటే, నువ్వు ఉండి తీరాలి, come on come on, get up, dress up quick, 5 నిమిషాలు మాత్రమే నీకు టైం ఇస్తున్నాను అంటూ తన పెట్టెలో నుంచి ప్యాంటు షర్టు తీసి ప్రశాంత్ మీద పడేసి వెళ్ళేవాడు. ఇక ప్రశాంత్ కాదనలేక లేచి రావాల్సి వచ్చేది. ఆనంద్ ఎంత మాటకారో అతను అంత మితభాషి. ఆనంద్ ఎంత సరదాగా ఉంటాడో అతను అంత సీరియస్గా ఉంటాడు. పెళ్లి శుభలేఖలు పంపే లిస్టు తయారైంది. ఆ లిస్టులో నలుగురైదుగురు పేర్లు చూడగానే పరమహంస గారు ముఖం చిట్లించి, వాళ్ళెందుకు, వాళ్ళకి మనకి పడదు, వాళ్ళని పిలవద్దు అని అనగానే, అంకుల్ తగాదా ఉంటే అది వాళ్ళకి మీకు, నాకు మాత్రం కాదు అని ఆనంద్ అన్నాడు. పరమహంస గారు జవాబు చెప్పలేకపోయారు. పెళ్లి సాధ్యమైనంత క్లుప్తంగా ముగించాలి, చాదస్తాలతో మా ప్రాణాలు విసిగించొద్దు అని ముందే చెప్పేశాడు. బాజా భజంత్రీలతో ఎంతో అందంగా అలంకరించబడిన పెళ్లి మండపంలో ఆనంద్ గాయత్రి వధూవరులుగా కూర్చున్నారు. పెళ్లికి చాలామంది వచ్చారు. లగ్నం రాత్రి 9:30కి. అది అయిన తర్వాతనే భోజనాలు. మంగళసూత్రధారణ పూర్తయింది. పురోహితుడు ఇంకా ఏదో మంత్రాలు చదువుతున్నాడు. పురోహితులు గారు, ఇంక చాలండి, అవతలందరూ భోజనాలు చేయాలి అని ఆనంద్ అనగానే పురోహితుడికి కోపం వచ్చింది. మీరు చెప్పాలా నాకు పెళ్లి తతంగం ఎలా మొదలు పెట్టాలి, ఎలా ముగించాలి అని? అది మేం చెయ్యాలి, మీరు కాదు. పురోహితులు గారు, ఈ పెళ్లి నాదండి, నేను ముఖ్యం అనుకున్నంత వరకే ఒప్పుకుంటాను. అయ్యా, అంత శాస్త్రోక్తంగా చేయించుకోవాలని లేనప్పుడు మీరు మమ్మల్ని పిలవటం దేనికి అన్నాడతను వాదనకు దిగుతూ. చూడండి, మూడు ముళ్ళు వేయించారు కదా, అంతవరకు శాస్త్రం చాలులేండి. మనం అటు పూర్తిగా సనాతనము కాదు, ఇటు ఆధునాతనము కాదు, రెండు పద్ధతులు పట్టుకుని వేలాడుతాం. గాయత్రి లేచిరా అంటూ అతను లేచి చిటికెన వేలు అందించాడు. గాయత్రి లేచి అతని వేలు అందుకుంది. ఇది ఏ విపరీతానికి దారితీస్తుందో ఏమో, నేను చాలా పెళ్ళిళ్ళు చేయించాను గాని ఇంత విపరీతం ఎక్కడా చూడలేదు అని పురోహితుడు సనుగుతూ అక్కడున్న తన సామాను మూట కట్టుకోసాగాడు. గాయత్రి ఆనంద్ ఇద్దరూ స్వయంగా అతిథుల మధ్య తిరుగుతూ వాళ్ళకి భోజనంలో అన్నీ అందాయో లేదో కనుక్కున్నారు. సూట్ ధరించి తయారైన ఆనంద్ ప్రశాంత్ని పిలిచి, చూడు ప్రశాంత్, మా అత్తగారు అక్కడ ఏదో గదిలో హడావుడి చేస్తుంది గాని అదేం కుదరదని నేను గాయత్రి ఈ పూట నుంచి 4-5 రోజులు హోటల్లో ఉంటామని చెప్పు. ఆనంద్, నేను చెప్తే బాగుంటుందా? వాళ్ళేమన్నా అనుకుంటారేమో. ప్రశాంత్, నువ్వే చెప్పాలి. ఇక నుంచి మా అత్తగారికి నేనేది చెప్పాలనుకున్నా నా తరపున నువ్వే చెప్పాలి. వెళ్ళు వెళ్ళు అంటూ భుజాలు పట్టి అతన్ని ఆ గది వైపు నెట్టాడు. పడగ్గదిలోని కస్తూరమ్మ గారు మంచానికి పూలదండలు వేలాడదీస్తూ ఏదో హడావుడిగా ఉన్నారు. ప్రశాంత్ గదిలోకి రాగానే ఆవిడ, చూడు నాయనా, అల్లుడుగారు ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, కాస్త త్వరగా ఇంటికి వచ్చేయమను, పేరంటాలు వచ్చేస్తారు మళ్ళీ. అదే అండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఆనంద్ గాయత్రి 4 రోజులు హోటల్లో ఉండడానికి వెళ్తున్నారు. మీకు ఆ మాట చెప్పమన్నాడు. హోటలా? హోటలేమిటి? ఇదేం విచిత్రం అని కస్తూరమ్మ గారు అతని సమాధానం కోసం వేచి చూడకుండా గబగబా వరండాలో ఉన్న ఆనంద్ దగ్గరికి వెళ్ళారు. ఏంటల్లుడు గారు, ఏమైంది? హోటల్లో ఉండటం ఏమిటి అని అంటుండగానే ఇంతలో ఇంటి ముందు కారాగింది. అందులో నుంచి పరమహంస గారు దిగి గబగబా లోపలికి వచ్చి, ఇదిగో ఆనంద్, నేను రూమ్ బుక్ చేయించి వచ్చాను. అక్కడ భోజనం బాగుంటుంది, అన్ని వసతులు ఉన్నాయి. నువ్వు గాయత్రి బయలుదేరండి ఇంకా అని అన్నారు. ఆనంద్కి ప్రాణం లేచి వచ్చింది. కస్తూరమ్మ గారు భర్త వైపు తిరిగి, ఏంటండి, ఏంటి మీరనేది? ఈ చోద్యం ఏంటి? అమ్మాయి వెళ్ళి హోటల్లో ఉండటమా? అబ్బా, నువ్వు ఊరుకో, నీకు తెలీదు. అదేంటండి అలా అంటారు? ఇంకా ఉపాసన కార్యక్రమం పూర్తి కాలేదు, అమ్మాయిని ఎలా పంపిస్తామండి? నలుగురు వింటే ఏమనుకుంటారు అని అనగానే ఆనంద్, ఏమనుకుంటారు అత్తగారు? ఏమీ అనుకోరు. ఒకవేళ అనుకున్నా అయ్యో మా కాలంలో మాకింత స్వతంత్రం లేకపోయింది కదా అనుకుంటారు, అంతే అని తేల్చేశాడు. అరగంటలో గాయత్రి కూడా సిద్ధమైంది. పరమహంస గారు ప్రశాంత్ని పిలిచి, ప్రశాంత్, ఈరోజు డ్రైవర్ రాలేదు. నాకు 6:30కి సరిగ్గా ఒక ఎమ్మెల్యే గారిని కలవాల్సిన అపాయింట్మెంట్ ఉంది. నువ్వు నాతో వస్తే నేను కారు దిగి నీకు ఇస్తాను. ఆనందిని గాయత్రిని హోటల్ దగ్గర దింపేయి, సరేనా అని అనగానే సరే అన్నట్టు ప్రశాంత్ తల ఊపాడు. అయ్యో అయ్యో, వాళ్ళేదో తెలియకుండా అంటే మీరు కూడా ఏంటండి ఇంత వంత పాడటం ఏంటసలు? మంచి మర్యాద అవసరం లేదా? పేరంటాలని పిలిచాను. నలుగురు పెద్ద ముత్తైదులు వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే అదెంత మంచిది. ఇప్పుడు వచ్చే వాళ్ళకి నేనేం జవాబు చెప్పాలి అని కస్తూరమ్మ మొత్తుకుంటుంది. ఇంకా ఆపుతావా నేనాసా? వాళ్ళు వేయాల్సిన అక్షింతలేవో మన ఇద్దరం వేయించుకుందాంలే, కాసేపు నోరుమూయ్ అన్నారాయన విసుగ్గా. ఆనంద్ గొల్లున నవ్వేశాడు. ఇక ప్రశాంత్ గాయత్రిని ఆనంద్ని హోటల్ దగ్గర దించటానికి వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్ళిపోతున్న ప్రశాంతిని, ప్రశాంత్, నువ్వు నాకు రేపొద్దుటే ఫోన్ చెయ్యి, నువ్వు కూడా వెంటనే పెళ్లి చేసుకోవాలి. ఎందుకులే ఆనంద్, ఉద్యోగం సద్యోగం లేని నాకు ఓ భార్య కూడానా? వద్దులే, అదో తగలాటం.
అరే, ఉద్యోగం లేకపోవటం ఏంటి ప్రశాంత్? మా మామగారు 4 రోజుల్లో నీకు ఆర్డర్స్ వస్తాయని చెప్తుంటే. నేను ఆయన్ని అడిగిన కోరిక ఇదొక్కటే. నేనేం కట్న కానుకలు అడగలేదు కదరా. డాడీ కూడా చెప్పారుగా, హైదరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈయనకి బాగా తెలుసు అని. ఆనంద్, చేతిలో ఉన్న కప్పులో కాఫీకి నోటికి చాలా దూరం అనే సామెత వినలేదా నువ్వు? అది వచ్చేంత వరకు నాకు నమ్మకం లేదు. నా జాతకంలో సునాయాసంగా ఏదీ దొరకదు. చూడు ప్రశాంత్, నువ్వు అలా నిరాశ పట్టమే వద్దంటున్నాను. నేను బెంగళూరు వెళ్ళే లోపు నీకు ఆ ఉద్యోగం ఆర్డర్లు వస్తాయి, సరేనా? సరేలేరా. అయినా నందు, ఉద్యోగం వచ్చినా రాకపోయినా నాకు ఇదివరకులా దిగులుగా అనిపించడం లేదు. నువ్వు నాకు ఉన్నావనే ధైర్యం కొండంత బలం ఇస్తుంది. సరే సరే, వెళ్ళరా పాపం, గాయత్రి ఎదురు చూస్తుందేమో. Wish you very very sweet married life. Thank you Prashanth. సరే మరి వెళ్ళిరా అంటూ ఆనంద్ కారు డోర్ వేశాడు. కారు కదిలి వెళ్ళిపోయింది. గాయత్రి, గాయత్రి! ఆనంద్ కవర్ చేతిలో పట్టుకుని కేకలు పెడుతూ లోపలికి వచ్చాడు. ఏంటి, ఏంటో ఆ కవరు? ఏంటి విశేషమండి? వంట ఇంట్లో ఉన్న గాయత్రి చేస్తున్న పని వదిలి యువతలికి వచ్చింది. ఏంటి అని చిన్నగా అడుగుతావేంటి? గుడ్ న్యూస్, మన ప్రశాంత్కి హైదరాబాద్ బిల్డర్స్లో ఉద్యోగం వచ్చేసింది. ఇదిగో ఆర్డర్ కాగితం. మీ నాన్నకి బాగానే పరపతి ఉంది సుమా. ఇంట్లో ఏ స్వీట్ ఉందో చెప్పు. అవునా, అమ్మ నిన్ననే మినపసున్నుండలు పంపింది. సరే సరే, త్వరగా ఒకటి పట్టుకురా. అప్పటికే గదిలో ఉన్న ప్రశాంత్కి ఆనంద్ మాటలు లీలగా వినపడి లెగిసి వచ్చాడు. ఏంట్రా ఆనంద్, ఏదో అంటున్నావు, ఉద్యోగం గురించి ఏంటో చెప్తున్నావు, త్వరగా చెప్పు. Wish you all the happiness in the world అంటూ గాయత్రి తెచ్చిన మినపసున్నుండ తినిపిస్తూ ఉద్యోగం ఆర్డర్ ఉన్న కాగితం ఇచ్చాడు. ప్రశాంత్ గబగబా కళ్ళతోనే చదువుకున్నాడు. అతని ముఖం దీప్తివంతమైంది. కళ్ళు చెమ్మగిల్లినట్లయ్యాయి. Thank you, thank you Anand, thank you, thank you so much. ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఆహాహాహా, నో, ఆ thanks ఏదో మా మామగారికి పారే, మాకు మాత్రం పార్టీ కావాలి. ఇంత సంతోషాన్ని ఇచ్చావు ఆనంద్, నువ్వే ఆర్డర్ పాస్ చెయ్యి, ఏ పార్టీ ఇవ్వాలో చెప్పు. మనం ఫ్రెండ్స్ అందరినీ పిలిచి బాగా సెలబ్రేట్ చేసుకుందాం. ఇది 2 పార్టీలకు ఆహ్వానం. ఒకటి నీకు ఉద్యోగం వచ్చింది, 2 నేను బెంగళూరు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పటికి వస్తానో. నాది వీడ్కోలు పార్టీ, ఇద్దరం కలిసి గ్రాండ్గా అరేంజ్ చేద్దాం. చూడు, దీనికి అందరినీ మన ఫ్రెండ్స్ని మాత్రమే పిలుద్దాం. ముసలి ముతక వాళ్ళందరూ వద్దు, సరేనా? ప్రశాంత్ ఇబ్బందిగా చూశాడు. నందు మరి కానీ డబ్బు.
నేనదంతా చూసుకుంటాలేవోయ్, నీకెందుకది అని ఆనంద్ అనగానే, ఇప్పటికే నా కింద చాలా ఖర్చు అయ్యింది నందు, ఇంకా వద్దనిపిస్తుంది. అయితే అయ్యిందిలే ప్రశాంత్, నీకంత బాధగా ఉంటే తిరిగి ఇచ్చేద్దువు గాని. గాయత్రి, ప్రశాంత్ దగ్గర మనం ఇచ్చిన దానికి వడ్డీతో సహా వసూలు చేయాలి, నువ్వు బాగా గుర్తుపెట్టుకో, సరేనా అనగానే గాయత్రి నవ్వుతూ అలాగే అన్నట్టు చూసింది. ఆ తరువాత ఆనంద్ తండ్రికి ఈ విషయం చెప్దామని పరిగెత్తాడు. ప్రశాంత్ తన కవర్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. గాయత్రి వంటింట్లోకి వెళ్ళిపోయింది. గాయత్రి ఆలోచిస్తుంది, ప్రశాంత్ ఎంతో మంచివాడు, అతనంటే ఆనంద్కి ప్రాణం కంటే ఎక్కువ. గాయత్రికి ఆ ప్రధానం రోజున దురదృష్టకరమైన ఆ సంఘటన జరగకుండా ఉంటే ఎంత బాగుండునో అనిపించింది. అది గుర్తుకు వస్తే ఇప్పటికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఆ అపశృతి లేకపోయినట్టయితే ఆనంద్తో సమంగా తను కూడా అతనితో నవ్వుతూ వేలాకోలం పట్టిస్తూ సరదాగా మాట్లాడుతూ ఉండేదే. గాయత్రి నిట్టూర్చింది. ప్రశాంత్ ఆ సంఘటన మర్చిపోగలిగితే ఎంత బాగుంటుంది అని అనుకుంది. ప్రశాంత్కి ఉద్యోగం వచ్చిందని ఒక కారణం చెప్పాడే కానీ అది కేవలం ఆనంద్ తన వెళ్ళబోయే ముందు స్నేహితులందరినీ ఒకసారి కలవాలని ఏర్పాటు చేసిన పార్టీ అది. జువలాజికల్ గార్డెన్లో ఉన్న గెస్ట్ హౌస్ బుక్ చేయించాడు. అక్కడ చేరిన అందరూ వయసులో ఉన్న వాళ్లే. వయసు, నవ్వు, హుషారు వాళ్ళల్లో రాజ్యం ఏలుతున్నట్లుగా ఉన్నాయి. బాగా డబ్బుండి ఉద్యోగాలు చేస్తూనో వ్యాపారాలు చేస్తూనో తల్లిదండ్రుల అధికారాలకి లొంగకుండా సర్వస్వతంత్రంగా ఉండే మనుషులు వాళ్ళు. ఆ పార్టీలో ఆనంద్ తమాషా తమాషా గేమ్స్ పెట్టి అందరినీ అలరించాడు. కప్పగింతుల్లాంటివి, చీటీ ముక్కల్లోనే ఎవరూ చేయలేని పనులు రాసి వాటిని చెయ్యమనటం. ఆ ఆటల్లోకి ప్రశాంత్కి ఇష్టం లేకున్నా సరే అన్ని ఆటలు ఆడించి డ్రింక్స్ డిన్నర్ పూర్తయ్యేసరికి రాత్రి 1 గంట అయింది. ఆనంద్ అందరి దగ్గర వీడ్కోలు తీసుకుంటున్నట్టుగా అన్నాడు, మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేనెప్పుడూ మర్చిపోను ఈ సంఘటనలు, ఎందుకంటే ఈ జ్ఞాపకాలే మా వెంట వస్తాయి అని అనగానే, ఈసారి మళ్ళీ మాకు కనిపించేసరికి నీ చేతి పక్కన ఒక చిన్న ఆనంద్, బుజ్జి గాయత్రి ఉండాలి, మర్చిపోకు అంటూ అతని స్నేహితులు వీడ్కోలు చెప్పారు. ఆనంద్ ఎవరెవరికో ఇంకా వీడ్కోలు చెప్తూనే ఉన్నాడు. గాయత్రి విసుగ్గా అక్కడ కుర్చీలో కూలబడింది. ప్రశాంత్ ఈలోపు కారు తీసుకువచ్చాడు. ఆనంద్ గాయత్రి బెంగళూరు వెళ్లే రోజు రానే వచ్చింది. ప్రయాణానికంతా సిద్ధమైంది. ఆ పూట అందరూ పరమహంస గారి ఇంట్లో భోజనం చేశారు. ఆనంద్ తండ్రిని రమ్మని ఎంతగానో బతిమిలాడాడు.
కానీ పాండురంగారావు గారు వినలేదు. కొత్త కాపురం, గాయత్రికి అది కొత్త చోటు కదరా, మీరు కాస్త కుదుట పడిన తర్వాత వస్తాను, మీ ఇద్దరూ నాకు సేవలు చేసే రోజులు ముందు చాలా ఉన్నాయిలే అని రానన్నట్టుగా ఖరాఖండిగా చెప్పేశారు. ఇటు కస్తూరమ్మ గారు, పిల్లనొక్కదాన్ని పంపటం ఏమిటండి, ఎవరో ఒకళ్ళం వెళ్ళొస్తే బాగుంటుంది కదా అని బాధగా అన్నారు. వాళ్ళేదో మర్యాదకి మనల్ని రమ్మన్నారు కానీ నిజంగా మనం వెళ్తే వాళ్ళకి ఇబ్బందే, వాళ్ళకి ఇప్పుడిప్పుడు ఎవరు అవసరం లేదు అన్నారు పరమహంస గారు. కస్తూరమ్మ గారు గాయత్రి బట్టల సూట్కేస్తో పాటు, పోనీ ఒక్క చలిమిడైనా తీసుకెళ్ళండి, ఈ ఆవకాయ ఒకటి మీకేం బరువు కాదు, జంతికలంటే గాయత్రికి ఇష్టమయ్యా అంటూనే ఆవిడ సగం సామాను కారులో సర్దించింది. అందరూ తలోకటి చేతిలో పట్టుకుని కారులో కూర్చోవలసి వచ్చింది. ఆ దన్నాలు ఆ కార్యక్రమాలు అన్నీ అయిపోయాక ఆనంద్ గాయత్రి అందరికీ బాయ్ చెప్పి ఇద్దరూ ట్రైన్ ఎక్కేశారు. క్రమంగా రైలు దూరం అయిపోయింది. అందరూ తిరిగొచ్చారు. ఏమిటో సందడంతా మూటగట్టుకుని తీసుకెళ్ళినట్టుగా ఉంది అని బాధపడ్డారు పరమహంస గారు. ప్రశాంత్ మాత్రం మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. అతనికి ఆనంద్ వెళ్ళిపోయిన వెలితి పూడుకోలేనట్టుగా అనిపిస్తుంది. బెంగళూరులో ఆనంద్ లాంటి ఉద్యోగస్తులకి ప్రభుత్వం కేటాయించిన క్వార్టర్స్లో గాయత్రి సంసార జీవితం ప్రారంభమైంది. తల్లిదండ్రులు అంతకు ముందే ప్యాక్ చేయించి లారీలో పంపిన సామాను గాయత్రి వెళ్ళేసరికి అక్కడకు చేరి సిద్ధంగా ఉంది. అవి తెచ్చుకున్నారు. ఇల్లు సర్దటంలో ఆనంద్ గాయత్రికి ఏ విధమైన సాయం చేయలేదు. పైనుంచి అబ్బబ్బా, మన చిన్న కాపురానికి ఈ బండెడు సామాన్ ఎందుకు అంటూ విసుక్కున్నాడు. గాయత్రి అతన్ని ఆఫీసుకు పంపించి తనే ఇల్లు సర్దుకుంది. అతను ఆ ఊరిలో అడుగు పెట్టాడో లేదో అతిథుల రాక ప్రారంభమైంది. ఆనంద్ ఎక్కడుంటే అక్కడ ఇట్టే ఫ్రెండ్స్ని పెంచుకుంటాడు. ఆఫీస్ నుంచి వస్తూ సాయంత్రం వేళ ఇద్దరినో ముగ్గురినో వెంట పెట్టుకుని వచ్చేవాడు. ఇల్లు సర్దుతూ చెమటలు కారుతూ చెదిరిన బొట్టుతో కుచ్చిళ్ళు పైకి దోపుకొని ఉన్న భార్యను చూసి అతను చిరాకు పడేవాడు. ఏంటి అమ్మమ్మ వేషం, నేను వచ్చేసరికి నీట్గా ఉండకుండా అవతల నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, వాళ్ళకి నువ్వు పని మనిషివో భార్యవో తెలియకుండా పోతుంది అని విసుక్కోవటంతో గాయత్రి ఆ రోజు నుంచి పని ఏదైనా ఉంటే మధ్యాహ్నమే ముగించుకొని సాయంత్రం భర్త వచ్చేసరికి నీటుగా ఉండేది. అతని తోటి ఆఫీసర్స్తో పాటు అప్పుడప్పుడు వాళ్ళ భార్యలు కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వీళ్ళని పిలిచేవాళ్ళు. గాయత్రి ఎప్పుడూ ఎవరింటికి డిన్నర్కి వెళ్ళినా ఇంటికి రాగానే పెరుగన్నం తినేది. ఆ అలవాటును చూసి ఆనంద్ అక్కడ తిన్నది చాలేదా అంటూ నవ్వేవాడు. తోటి ఆఫీసర్స్ భార్యలతో స్నేహం పెంచుకోమని, కలుపుగోలుగా ఉండమని ఆనంద్ ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. గాయత్రికి మాత్రం ఎలాగూ ఉండేది. పైకి వాళ్లతో ఎంత నవ్వుతూ మాట్లాడినా, ఎంత చనువుగా ప్రవర్తించినా లోపల ఏదో చెప్పలేని అగాధం లాంటి ఎడం ఉంటూనే ఉండేది. వాళ్ళ ఆచార వ్యవహారాలు, ఆ జీవన పద్ధతే వేరు.
ఆ ఆడవాళ్ళు మన వాళ్ళలా ఇంటి పట్టున ఉండరు. మగవాళ్లతో క్లబ్బులకి వెళ్తారు, పేకాడతారు. పిల్లల్ని ఎప్పుడైనా సినిమాలకి షికార్లకి వెంట తీసుకెళ్లటం మినహా ఎక్కువ భాగం వాళ్ళని ఆయా మీదే వదిలేస్తారు. గాయత్రికి ఈ జీవితం చాలా కొత్తగా ఉంది. వాళ్ళందరిలో మిస్సెస్ సిన్హా కాస్త వయసు మళ్ళినావిడ, లేడీస్ క్లబ్ సెక్రటరీ కూడా. అందరూ ఆవిడ్ని మమ్మీ మమ్మీ అని పిలుస్తారు. ఆనంద్ గాయత్రిని ఆమెకు అప్పచెప్పి, నా భార్యకేం తెలీదు, ఒట్టి కంట్రీ ఫ్లవర్, మీరు కాస్త మోడర్న్గా చేసి పెట్టండి అని అనగానే ఆవిడకి ఇచ్చిన బాధ్యతకి పెద్దరికానికి ఆవిడ పొంగిపోయింది. మిస్సెస్ ఆనంద్, మీరు మధ్యాహ్నం వేళల్లో నా దగ్గరికి రండి. ఇక నుంచి మీరు నా విద్యార్థిని. మీరు త్వరలో ఫస్ట్ క్లాస్లో వచ్చేలా ట్రైనింగ్ ఇప్పిస్తాను అని అంది. ఆనంద్ కూడా గాయత్రిని టైం ఉన్నప్పుడల్లా ఆవిడ దగ్గరకు వెళ్ళమని మరీ మరీ చెప్పాడు. గాయత్రి ఒకసారి వెళ్ళింది. అక్కడ మిస్సెస్ సిన్హాతో పాటు ఇంకా నలుగురైదుగురు కూర్చుని ఉన్నారు. వాళ్ళంతా కలిసి పేకాట ఆడుతున్నారు. వాళ్ళు గాయత్రిని కూర్చోపెట్టి పేకాట నేర్పించి ఒక ఆట ఆడించారు. కానీ గాయత్రికి అది మహా బోరుగా అనిపించింది. మర్నాడు మాత్రం గాయత్రి వెళ్ళలేదు. కొత్తగా వచ్చిన మ్యాగజైన్లో వంటలు చదువుతూ కూర్చుంది. ఒక రోజున మిస్సెస్ సిన్హా ఫోన్ చేసి, సాయంత్రం సరిగ్గా 6 గంటలకు వస్తాను, ఒక చోటుకి వెళ్ళాలి, నువ్వు రెడీగా ఉండు అని చెప్పింది. గాయత్రి తల దువ్వి జడ వేసుకుని, బొట్టు పెట్టుకొని, జరీ చీర కట్టుకొని, తలలో పూలు పెట్టుకొని రెడీ అయింది. మిస్సెస్ సిన్హా గాయత్రిని ఒక క్లినిక్కి తీసుకెళ్ళింది. అక్కడ పనిచేసే ఆంగ్లో ఇండియన్ యువతికి గాయత్రిని పరిచయం చేసింది. ఆనంద్ గురించి చెప్పింది. గాయత్రిని ఫ్యాషనబుల్గా తయారు చేయమని అతని కోరిక గురించి చెప్పింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ నవల వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.